పవన్ కళ్యాణ్ OG సినిమాలో వాడిన కారు బెజవాడలో ప్రత్యక్షమైంది. దీంతో ఫొటోస్ కోసం ఫ్యాన్స్ ఎగబడ్డారు. పటమట LEPL ఐనాక్స్ దగ్గర అభిమానులు సందర్శనార్థం ఈ చిత్ర యూనిట్ OG కారును ఉంచింది. తెలుగు రాష్ట్రాల్లో OG ఫీవర్ మొదలైంది. పవన్ కళ్యాణ్ OG సినిమాలో వాడినటువంటి కారు బెజవాడలో ప్రత్యక్షమైంది. దీంతో ఫొటోస్ కోసం ఫ్యాన్స్ ఎగబడ్డారు. పటమట LEPL ఐనాక్స్ దగ్గర అభిమానుల సందర్శనార్థం చిత్ర యూనిట్ OG కారును ఉంచింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. Raj Kumar.
Sairam, ముఖ్యంగా ఏదైతే నిన్న సాయంత్రం ఏదైతే OG cinema విడుదల కాబోతుంది అని ఎప్పుడైతే ప్రకటించారో ఆ డేట్ ప్రకటించిన రోజు నుంచి నిన్నటి రోజు ఏ రోజు వస్తుందా అని ఎప్పటి వరకు కూడా అభిమానులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. నిన్న ప్రీమియర్ షో పడిన దగ్గర నుంచి అభిమానుల కోలాహలానికి అవధులు అయితే లేవు. OG cinema అయితే మాత్రం ఏదైతే పవన్ కళ్యాణ్ ను అభిమానులు ఏ స్థాయిలో అయితే ఊహిస్తారో ఆ స్థాయిలో ఆ సినిమా ఉండడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ యొక్క యాక్షన్ కావచ్చు, ఆ మాస్ లుక్ కావచ్చు, ఆ గ్యాంగ్స్టర్ గా పవన్ కళ్యాణ్ నటించిన విధానం కావచ్చు, అదేవిధంగా మొత్తం ఓవరాల్ గా సినిమాకి సంబంధించి మాత్రం ఈ సినిమా ఒక పాజిటివ్ టాక్, అదేవిధంగా సూపర్ డూపర్ టాక్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఏదైతే OG సినిమాలో ఒక కీలకమైనటువంటి కొన్ని సన్నివేశాల్లో పవన్ కళ్యాణ్ వెళుతూ ఆ పవన్ కళ్యాణ్ ఏదైతే కార్ ఏదైతే ఆ OG సినిమాలో ఉందో ఆ కారును ప్రత్యేకించి విజయవాడ LEPL లో ఉన్నటువంటి ఐనాక్స్ లో ఆ కారును ప్రదర్శించినట్లుగా కూడా తెలుస్తుంది. నిన్న సాయంత్రం ఏదైతే ఇటు సినిమా ప్రీమియర్ షో ఉన్నటువంటి నేపథ్యంలో అభిమానుల సందడి కోసం ఇది ఏర్పాటు చేశారు. చాలా పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఈ కారు చూసేందుకు, అంటే ఆ కారులో పవన్ కళ్యాణ్ వెళుతూ వచ్చేటువంటి గ్యాంగ్స్టర్స్ కు వార్నింగ్స్ ఇస్తూ, అదేవిధంగా ఆ కారులో పవన్ కళ్యాణ్ తిరిగినటువంటి విధానం, ఆ కారు చాలా హైలైట్ అయింది. ఆ కారును ఇక్కడ ప్రదర్శిస్తే అభిమానులు ఆ కారును దిగి చూసేందుకు గాను, ఆ కారుతో ఫోటోలు దిగేందుకు గాను ఆ కారును చూడడానికి ఎగబడుతున్నారని చెప్పుకోవచ్చు అభిమానులు. మొత్తానికి ఇప్పుడు కూడా అభిమానుల ప్రదర్శనార్థం అయితే కారు ఉంచారు. ఇంకా మరి ఎన్ని రోజులు ఉంచుతారు ఏంటనేది కూడా తెలియాల్సిన అవసరం. ప్రస్తుతానికి అయితే OG కారు విజయవాడలో అయితే సందడి చేస్తా ఉంది. కారును చూసేందుకు మాత్రం పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా వస్తూ ఉన్నారు. మరి సినిమా అయితే మాత్రం సూపర్ డూపర్ టాక్ అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. Sairam.
Right, thank you Raj Kumar.